ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. Sai ఆశీర్వాదం సదా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు మోసపోయావు బిడ్డా, నీ ఇంటి మీద వారి కన్ను పడింది, సమయం లేదు, ఇప్పుడైనా జాగ్రత్త పడు, నిర్లక్ష్యంగా ఉండకు అని చెప్పి బాబాగారు మనకేదో తెలియని సందేశాన్ని ఈ వీడియో ద్వారా మనకు తెలియబరుస్తున్నారు. ఏదో ఒక హెచ్చరికని అందిస్తున్నారు. మనం ఏదో తప్పు చేస్తున్నాం అన్నట్టుగా, ఎక్కడో పొరపాటు పడుతున్నాం, అందుకే మోసపోతున్నాం అని బాబాగారు ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఈ సందేశం పూర్తిగా తెలుసుకునే ముందు,
ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య 100కి 100% తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నువ్వు మోసపోతున్నావమ్మా, నీ ఇంటి మీద వారి దృష్టి పడింది, వారు నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు, సమయం లేదు, ఇప్పుడైనా కాస్త జాగ్రత్త పడు అని బాబాగారు ఎందుకు మనకు హెచ్చరిస్తున్నారు? అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? ఎవరు మనల్ని మోసం చేస్తున్నారు? మన చుట్టూ మనతోనే మన వాళ్ళంటూ మనం నమ్ముతున్న వాళ్ళ, లేకపోతే బయట పరాయ వాళ్ళేమైనా మనల్ని మోసం చేస్తున్నారా? బాబాగారు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అది తెలుసుకోవాలంటే ముందు బాబాగారు చెప్పేది పూర్తిగా శ్రద్ధ పెట్టి విను, అప్పుడే బాబా చెప్పేది అర్థమవుతుంది. తల్లి, జీవితంలో మనదైన రోజు వచ్చే వరకు మనది కాని మాట కూడా పడుతూనే ఉండాలి. నువ్వు ఎన్నిసార్లు పడినా కూడా లేచి నిలబడే శక్తిని నేనెప్పుడూ నీకు కల్పిస్తాను. కాకపోతే నీ చుట్టూ ఉన్నవాళ్లే నీకు తెలియకుండా నిన్ను కష్టాల్లోకి నెట్టుతున్నారు. వారి వల్లే లేనిపోని సమస్యలు వస్తున్నాయి. నువ్వు ఇప్పటికైనా మేలుకో, కాస్త జాగ్రత్త పడు. ఎవరి వల్ల నువ్వు నష్టపోతున్నావో అది తెలుసుకో. ఒంటరిగా కూర్చుని బాధపడకు. ఎక్కడ ఏ పొరపాట్లు జరుగుతున్నాయో ఆలోచించు, కాస్త దృష్టి పెట్టు. ఒంటరిగా ఉన్నా పర్లేదు, కానీ బాధ పెట్టే బంధాలు నాకొద్దు అని నీకు అర్థమవుతుంది. తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు మంచిగానే కనబడతారు. కాకపోతే నీ వెనక ఉండి నిన్ను ఎలా పతనం కానివ్వాలా అని చూస్తున్నారు. ఎవరిని ఏడపించకు. ఏ కన్నీటి ఉసురైనా వెన్నంటి వేటాడి వెళుతుంది. జన్మ జన్మల వరకు కర్మఫలమై నీ చుట్టూ తిరుగుతుంది. ఒకవేళ ఆ కర్మే నిన్ను చుట్టుముట్టి నిన్ను బాధిస్తూ ఉంటే ముందు ఆ కర్మని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయి. ఆ కర్మ నీ నుండి ఏ విధంగా దూరం కావాలి? మంచి చేసినా చెడు చేసినా అది మళ్ళీ మనకే చేరుతుంది. నువ్వు ఎవరో ఏదో అన్నారని బాధపడకు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు మోసం చేస్తున్నారని కృంగిపోకు. ఆ మోసమే తిరిగి వారికి శాపమై మారుతుంది. కాకపోతే నీలో ఓర్పు ఉండాలి. ఎలాంటి మాటలైనా సరే పట్టించుకోవని ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టు బాధపడుతూ ఉంటావు. ఆ బాధని నా కళ్ళారా నేను చూస్తున్నాను తల్లి. నీ చేతిని వదిలి వెళ్ళిన దానిని నీ మనస్సు నుండి కూడా వదిలేయాలి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావు. తల్లి, ఏ బంధాలను నమ్మకు. ఎందుకంటే ఏ బంధము శాశ్వతం కాదు. ఒకవేళ మోసం చేసినా సరే వారిని శిక్షించేది భగవంతుడే. నీతో ఎవరు ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకో, చివరికి నీతో నువ్వే ఉండాలి. నీ మనసే నీకు అంకితం. గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుంది. కాస్త ఓర్పుతో సహనంతో నువ్వు గట్టిగా నిలబడాలి. జీవితంలో నిన్ను కలిసే ప్రతి వ్యక్తి నీతో గత జన్మలో అనుబంధం కలిగిన వారే అయి ఉంటారు తప్ప నీకు తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. పాప పుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం ఆ భగవంతుడిదే.
నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన శిక్షని విధిస్తుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు, కొంతమందిలోనే ఉంటాయి. ఆ శక్తి భగవంతుడు కొంతమందికే అందిస్తాడు. మనం ఎవ్వరికీ నచ్చవలసిన అవసరం లేదు. ప్రతి పనికి మాలిన వాళ్ళకి మనం అంటే ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నాం, మనకు ఎవరైతే సహాయాన్ని అందించారో వారిని ఎప్పుడు గుర్తుంచుకోవాలి, వారికి ఎప్పుడు రుణపడి ఉండాలి, వారిని ఎప్పుడు తలుచుకోవాలి. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు నీకు సాయం చేశారు కాబట్టి వారి కష్టానికి నువ్వు కూడా అంతే విధిగా ఎదురుపడి సాయం చేయాలి. చేసేది తప్పని వాళ్ళు మనస్సాక్షికి తెలిసి కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా కూడా వృధా అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమం. పైన భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూనాళ్ళ ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురు మాత్రం తప్పకుండా వారి మూడు తరాలకు సరిపడినంత తగులుతుంది. అది వారికి అర్థం కాదు. ఈరోజు నీకు తెలియకుండా వారు నిన్ను మోసం చేస్తూ ఉండవచ్చు. కానీ అది తిరిగి నాకే చెందుతుంది అని వారు గుర్తించలేకపోవచ్చు. ఒకరోజు అది తప్పకుండా శిక్షని అనుభవిస్తారు. ఆ రోజు తప్పకుండా వారు నిన్ను గుర్తు చేసుకుంటారు. తప్పు చేసి తమదే గెలుపని వాదించే వారికి ఎదురు చెప్పకూడదు. నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వాళ్ళకి తెలుసు. అహం అడ్డుగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి. మనుషులు ఎంతోమంది, ఒకరి వ్యక్తిత్వం ఒకరికి నచ్చకపోవచ్చు. కానీ అవే మాటలు కొంతమంది తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నువ్వు ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. అది మాత్రం భగవంతుడి నిర్ణయం. మనకు కావలసినది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం, మన సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, రెండూ ఈ క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. కానీ అవి రేపటి నీ పతనానికి నువ్వు వేసుకుంటున్న పునాదులే అని నీకు తెలిసే రోజంటూ తప్పకుండా ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ చుట్టూ ఎవ్వరూ ఉండరు, నిన్ను గెలిపించడానికి కూడా ముందుకు రారు. ఒక యంత్రం చెడిపోవటం మొదలయ్యింది అంటే దాని నుండి అనవసరపు శబ్దాలు ఎలా వస్తాయో అలాగే ప్రతి మనిషి పతనం కూడా మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన తప్పుడు మాటలే వస్తాయి. తల్లి, మంచివాడు మొదట కష్టపడొచ్చేమో కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడొచ్చేమో కానీ తప్పకుండా తన జీవితంలో ఓడిపోతాడు.
అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరంటూ ఉండదు. ఈ రెండూ లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవడమే జీవిత లక్ష్యం. ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు మన ప్రవర్తన ఎలా ఉందో, మన మాట తీరు ఎలా ఉందో ముందు తెలుసుకోవాలి. మనలో ఎన్నో తప్పులున్నా నీ ఎదుటివారిని విమర్శించే హక్కు మనకు లేదు. అలా బ్రతికినప్పుడు తప్పకుండా నిన్ను వేలెత్తి చూపించేవారు ఇంకెంతో మంది ఉంటారు. ఇతరులకు నీతులు చెప్పడంలో వచ్చే కుతూహలం, ఆనందం నీ తప్పులు తెలుసుకోవడంలో, వాటిని సరిచేసుకోవడంలో పెడితే ఎన్నో ప్రయోజనాలు నీకు దొరుకుతాయి. తల్లి, జీవితం అనేది ప్రతి మనిషికి ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. నేను చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నాకు కావలసిన ప్రతీదీ వెంటనే ఇవ్వాలి, నాకు నచ్చినట్లే అందరూ ఉండాలి అని అనుకోవడం నిజంగా మన మూర్ఖత్వమే అవుతుంది. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే అవుతాం. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడమే చాలా మంచిది. కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వాటితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మనవాళ్ళు కాలేరు. తల్లి, ఏ బంధమైనా సరే మన అని మనం అనుకుంటే కాదు, ఎదుటి వాళ్ళు కూడా మన అని అనుకుంటేనే అది బలపడుతుంది. జీవితంలో ఎవ్వరికీ ఎక్కువగా దగ్గర అవ్వద్దు. దగ్గర అయ్యి బాధపడడం కన్నా మన మన జాగ్రత్తల్లో మన సమస్యలను 10 మందితో పంచుకోకుండా, మన జీవితం గురించి ఒకరితో చర్చలు చేసుకోకుండా, మన జీవితం ఏదో మనం బ్రతుకుతూ ఒకరిని ఆనందపరుస్తూ ఉంటేనే మంచిది. అంతేకాని ఒకరితో మన అని అనుకొని మన గురించి, మన సంబంధాల గురించి మనం ప్రతీదీ చెప్పుకుంటూ పోతే లేనిపోని సమస్యలను మనమే తెచ్చుకున్న వాళ్ళమవుతాం. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా జీవితంలో నువ్వు బాధ పెట్టినా, హింసించినా లేదా నీ మాటలతో నొప్పించినా తిరిగి అవి 100 రెట్లు అయ్యి తిరిగి నీ వద్దకే వస్తాయి. ఎంత కాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఇది భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. కాబట్టి ఆలోచించి ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలి. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడే చేయాలి అన్నది లేదు. వాళ్లే చెడిపోతారు. కాలమే నిర్ణయిస్తుంది. నువ్వు ఎప్పుడు ధర్మంగా నడుచుకో. భగవంతుని పట్ల ఎప్పుడు భక్తితో ఉండు, ప్రేమగా ఉండు. ఇతరులను ఎవ్వరినీ హింసించకు, బాధ పెట్టకు. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గర వరకు చేరుస్తుంది. మౌనం అర్థం లేనిది కాదు తల్లి, చేత కానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబు దాగి ఉన్న ఒక సముద్రం లాంటిది. కాబట్టి మౌనంతో ఏదైనా సరే పోరాడి చూడు. అప్పుడు గెలుపు నీదవుతుంది. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి కూడా వెనకాడరు. వారి గురించి నువ్వు వదిలి. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలమే తప్పకుండా శిక్షని విధిస్తుంది. అంతవరకు నువ్వు చూస్తూ ఉండు. తల్లి, నీ మాటలు ఎవరికీ నచ్చకపోవచ్చు. నీ మనస్తత్వం ఎవ్వరికీ నచ్చకపోవచ్చు. నువ్వు ఒకరికి మోసం చేయకున్నా మంచి పనులు చేస్తూ, మంచిని గుర్తిస్తూ, ఒకరికి సహాయాన్ని అందిస్తూ బ్రతకడమే జీవితం. నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నడుచుకుంటే జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా భగవంతుడు నిన్ను రక్షిస్తూ వస్తాడు. నిన్ను మోసం చేయవచ్చేమో కానీ నీ వ్యక్తిత్వాన్ని ఎవ్వరూ మోసం చేయలేరు. నీ నుండి నీ దగ్గర ఉన్న విద్యని, జ్ఞానాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. నీ జ్ఞానమే నీకు దారి చూపిస్తుంది. నువ్వు ఎలా బ్రతకాలో నీ బుద్ధి నీకు చెబుతుంది. భగవంతుడు నీకు రక్షణగా ఉంటాడు. ఎప్పుడైతే ఎన్ని సమస్యలను దాటి నువ్వు ముందుకు వెళతావో అప్పుడు నువ్వు గెలిచినట్టే, భగవంతుడిని చేరుకున్నట్టే. రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు. కృష్ణుడంతటి వాడినే కంసుడు మెచ్చలేదు. అందరికీ నచ్చేటట్లు, అందరూ మెచ్చేటట్లు మనముండాల్సిన అవసరం లేదు. ఎవరి జీవితం వారిదే, ఎవరి బ్రతుకులు వారివే. ఒకరిపైన మనం ఆధారపడే పని లేదు. నిన్ను హేళన చేసిన వారి గురించి అస్సలు పట్టించుకోకూడదు. నువ్వు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అది వాళ్ళ నైజం. జీవితంలో ఎవరినైనా క్షమించవచ్చేమో కానీ నీ సహాయం తీసుకొని మళ్ళీ నిన్నే వెన్నుపోటు పొడిచే వాళ్ళను మాత్రం ఎప్పటికీ క్షమించకూడదు. కొన్ని సందర్భాలు మనిషిని ఎంతలా కృంగి పెడతాయంటే ఎదుటివారిని ప్రశ్నించలేం, మన మనస్సాక్షికి సమాధానం చెప్పుకోలేం. బ్రతుకు ఆ విధంగా తయారవుతుంది. అప్పుడు భగవంతుడే అండగా ఉంటాడు. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే చేయాల్సింది, మిగిలి ఉన్న వాళ్లే మనకు ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే పరిచయం అవుతారు, మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి, మేధస్సుకు కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. అది భగవంతుడి లీల. భగవంతుని లీలని మనం గుర్తించలేము, కనిపెట్టలేము. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే భగవంతుడు నిన్ను అలా పరీక్షిస్తూ ఉంటాడు. ఈ కలియుగంలో మనుషులు 100 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడివే అంటారు. 100 చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోడివి అని జనానికి ఈ నీ గతంతో పని లేదంతే, కానీ ఇప్పుడు ఏం జరిగిందా అని మాత్రమే చూస్తారు. ధర్మంగా ఎన్ని ఆటలైనా ఆడొచ్చు, కానీ అధర్మం వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడకూడదు. కత్తిపోటు కన్నా కర్మపోటు చాలా భయంకరంగా ఉంటుంది. దానిని ఎవ్వరైనా భరించాల్సిందే, ఏ జీవి అయినా సరే. దేవుడు ఉన్నాడా అంటే నీలో ఊపిరి ఉన్నంత కాలం దేవుడు నీలోనే, నీతోనే, నీ ఆయువు తీరే వరకు నువ్వు చేసే కర్మలకి సాక్షిగా ఉంటాడు. అదే భగవంతుడు. భగవంతుడి మాయ. మనం ఏం చేసినా ఎవరు చూడరనుకుంటారు, కానీ కర్మ అనేది తప్పకుండా ఒకటి ఉంటుంది. అది అన్నింటికీ సమాధానం చెప్తూ వస్తుంది. నువ్వు చేసే ప్రతి పనికి లెక్క రాస్తుంది. అది తిరిగి నీ దాకా వస్తుంది. అది అనుభవించేదాకా వెళ్ళదు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు తప్పులు చేయాలి? ఎవరో మనల్ని మోసం చేస్తే ఎందుకు మోసపోవాలి? తిరిగి ఆ మోసాన్ని మనం కనిపెట్టలేమా? వారి నుండి మనం కాపాడుకోలేమా మన జీవితాన్ని? కాబట్టి భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. మనం నిజాయితీగా బ్రతికేది నేర్చుకోవాలి. చేతనైతే ఒకరికి సాయాన్ని అందించాలి. ఆ భగవంతుడు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాడు. తల్లి, కష్టాలు ఉన్నాయని తెలిసి ఏడ్చినా కూడా పోవని తెలుసు. మరి ఎందుకు నువ్వు బాధపడాలి, భయపడాలి? ఒక్క నువ్వు ఇచ్చే ధైర్యం తప్ప అని నువ్వు నన్ను ఎందుకు అనుకోవు? ఈ Sai నీకు తోడుగా ఉంటాడు. ప్రతి కష్టంలోనూ నీకు ఆపదలోనూ కాపాడుతూ వస్తాడు. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా కూడా అది ద్రోహం అవుతుంది కదా. ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పు కూడా. ఒకవేళ నీలో అలాంటి తప్పులు ఉంటే ముందు మార్పులో మొదలుపెట్టు. నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో. నీలో అలాంటి ప్రవర్తన ఉంటే ముందు మార్చుకో బిడ్డ అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరికీ ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.